ప్యాపిలి. ప్యాపిలి పక్కలా? మరి దిట్టంగా ఉన్నాయి ఎద్దులు. ఏడ తెచ్చివి? ఏడ తెచ్చింటి? ఆ? రైతు దగ్గర తెచ్చినావు. ఎక్కడ? ఆహా. ఫ్రెండ్స్, మంచి దిట్టమైన ఎద్దులు ఫ్రెండ్స్, నాటు ఎద్దులు సంతకు వచ్చాయి డోన్ సంతలో. ప్యాపిలి దగ్గరంట. ధర ఎంత చెప్పినావు? 165. ఎంత అడుగుతుండ్రు? 140కి అడుగుతుండ్రు. బారా చెక్ చేసినావా? బారాసా బాగున్నాయా?
Guarantee, full guarantee.
Full guarantee.
ఎక్కడైనా కట్టుకో.
ఎట్టైనా కట్టుకో, రెండు పక్కల ఎట్టైనా కట్టుకోవచ్చు.
గిరక బండి కానీ.
గిరక బండి కానీ కట్టుకోవచ్చు. చెప్పండి అన్న. 76 74 97 16 97.
వాడైతే ఊరికే వానికి చేసినా ఏమనుకోలేదు ఫోన్లు.
ఫోన్లు వస్తే భయపడతారా? ప్యాపిలి. వ్యాపారమా? ఎంత చెప్పినావు రేటు?
1,20,000.
ప్యాపిలి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, 1,20,000 అంట. పని గ్యారంటీ? పని గ్యారంటీ? ఏ ఊరు?
నాదా? నాది మాందొడ్డి.
మాందొడ్డి. ఎంత చెప్పినావు రేటు?
1,10,000 చెప్తా.
1,10,000 చెప్పినావు. ఎంత అడుగుతుండ్రు?
90.
90కి అడుగుతారా?
రెండు తక్కువ. అంటే
రెండు తక్కువ లక్ష అడుగుతున్నారు. ఎంత? లక్ష పైగా ఇస్తావు? లక్ష పైగా అయితే ఇస్తావు.
లక్ష పైన 95 వచ్చినా ఇచ్చేది, 90 లోపల అంటారు.
90 లోపల అంటున్నారా?
95 15 89 4041.
4041.
ఓకే. ఏ ఊరు? పుల్లగుమ్మి మండలం, వెల్దుర్తా? కర్నూలు జిల్లానా, నంద్యాల జిల్లానా? కర్నూలే కదా. ఎంత చెప్పినావు ఎద్దు? 65.
అప్పుడు.
పుల్లగుమ్మి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పు.
97.
97.
03.
03.
38.
38.
31.
31.
03.
03. ఇలా ఒకవేళ అమ్మడబోకుంటే కాల్ చేస్తారు. అమ్మడబోకుంటే చెప్పు. ఏ ఊరు?
కమ్మలపాడు.
ఆ?
కమ్మలపాడు.
కమ్మలపాడు, కృష్ణగిరి మండలం కదా, కర్నూలు జిల్లా. సైజ్ పెద్దగా ఉన్నాయి. ఎక్కడ తెచ్చింటివి?
కమ్మలపాడు.
కమ్మలపాడువేనా? ధర ఎంత చెప్పినావు?
1,45,000.
1,45,000 చెప్పినావు. ఎంత అడుగుతున్నారు?
20 కాడి.
1,20,000కి అడుగుతున్నారా? ఎంత కదిస్తావు?
35, 40.
1,35,000 అయితే ఇస్తావా? షేర్లు కూడా ఎన్ని నెలలు అయింది? షేర్లు కూడా ఎన్ని నెలలు అయింది?
3 ఏళ్ళు అయింది.
3 ఏళ్ళు అయిందా? పెద్ద సైజు నాటు ఎద్దులు ఫ్రెండ్స్, పుల్ల పుల్ల ఎద్దులు రెండు.
80 మన పొజిషన్ ఎట్లుండాలంటే 80, 85.
63.
63.
09.
09.
47.
47.
88.
88.
49.
49. ఒకవేళ అమ్మడబోకుంటే కాల్ చేస్తారు మీకు. చెప్పండి రేటు.
1,40.
ఏ ఊరు? పెద్ద పూజాల. ఎంత చెప్పినావు? 48,000 చెప్పినావా? ఎంత అడుగుతున్నారు? 40కి అడుగుతున్నారా?
నంబర్ తెలుసా? చెప్పు, నంబర్ చెప్పు. 96 52 72 49 41. ఓకే. ఏ ఊరు? గోనెగండ్ల. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? శంకర్. షేర్లు పొడిచారా? షేర్లు పొడిచారు కదా? షేర్లు ఎన్నాళ్ళైంది? ఆరు పళ్ళతో ఉంది, షేర్లు కొట్టారు.
నిన్నే కొట్టారు.
నేడే కొట్టారు. ఆహా. ఎంత చెప్పినావు అన్న? ఎంత చెప్పినావు? 68,000 చెప్పినావు. సైజు పెద్దగా ఉంది, ఆరు పళ్ళతో ఉంది కానీ షేర్లు పొడిచారంట. ఇష్టమైతే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ చెప్పు. సార్, నెంబర్ చెప్పు.
నెంబర్ లేదు, ఫోన్ లేదు.
ఫోన్ లేదా?